పొగరుబోతు సిద్ధయ్య. చాలా కాలం క్రితం రాజన్నపేట అనే గ్రామంలో సిద్ధయ్య అనే ఒక పొగరుబోతు వాడు ఉండేవాడు. అతడెంత పొగరుబోతంటే కోపం వస్తే ఆఖరుకు ఆత్మబంధువుల్లాంటి వారినైనా నానా తిట్లు తిడుతూ కొట్టేందుకు వెళ్ళేవాడు. వాడి ఈ దుష్ప్రవర్తనకు అలవాటు పడిన గ్రామస్తులు వాడంటే దూరంగా ఉండేవాళ్ళు. ఒకసారి అతని పొలంలో చంద్రన్న అనే అతని గేదె పడి మేయసాగింది. సిద్ధయ్య దాన్ని కర్రతో బాది చంద్రన్న ఇంటికి పోయి, రేయ్ చంద్రన్న, నీ గేదె నా చేలో పడి సర్వనాశనం చేసింది. ఇప్పుడు నా ఆవులన్నిటినీ నీ పంట పొలంలోకి తోలబోతున్నాను అన్నాడు రౌద్రంగా. వాడి కోపం ఎరిగి ఉన్న చంద్రన్న శాంతంగా, అదేదో నోరు లేని గేదె, పైగా నీ పొలంలో ఏ పంట లేదాయే, ఏదో పచ్చిగడ్డి మేసి ఉంటుంది, ఈసారికి క్షమించు సిద్ధయ్య అన్నాడు. అయినా సిద్ధయ్య శాంతపడక, దానికి నోరు లేదు, నువ్వు నోరున్న చవటవి, జరిగిన దానికి శిక్షగా నువ్వు వారం రోజుల పాటు దాని పాలు మా ఇంట ఇచ్చిపోవాలి, లేదా నా ఆవులు పచ్చగా ఉన్న నీ పంట పొలంలో పడి మేయడం ఖాయం అన్నాడు. చంద్రన్న చేసేది లేక వారం రోజుల పాటు గేదె పాలను సిద్ధయ్యకు ఇచ్చుకున్నాడు. ఇంకొకసారి ఆ ఊరి వర్తకుడు పొరపాటున సిద్ధయ్య కొన్న బెల్లం తూకం తక్కువ తూచాడు. సిద్ధయ్య ఇంటికి వెళ్ళి జరిగింది గ్రహించి గావు కేకలు పెడుతూ వర్తకుడి దుకాణానికి వచ్చి, నేనంటే ఈ ఊళ్ళోనే కాదు ఈ పరగణ అంతకు హడలు, అలాంటి నాకే దొంగ తూకాలు తోస్తావా అన్నాడు. వర్తకుడు ఎంతో మర్యాదగా, అయ్యా సిద్ధయ్య, పొరపాటు అనేది ఎవరికైనా సహజం. నేను కావాలని నీకు తక్కువ తూయలేదు. ఒకవేళ నేను మోసకారిని అనుకుంటే నా దగ్గర సరుకు కొనడం మానేయండి. అలా రంకెలేస్తూ నోటికి వచ్చినట్టల్లా తిట్టకండి అన్నాడు. నాకు నీతులు చెబుతావా? సరే చూస్తా నీ సంగతి అంటూ వేగంగా వెళ్ళిపోయాడు సిద్ధయ్య. ఆ రాత్రి వర్తకుడు తవుడు బస్తాలు దాచుకున్న పాక అంటుకుపోయింది. అది సిద్ధయ్య చేసిన పని అని వర్తకుడితో పాటు ఊళ్ళో అందరికీ తెలిసినా వాడి పొగరుబోత్తనానికి భయపడి ఎవ్వరూ నోరెత్తలేదు. ఎలా ఉండగా ఆ ఊరుకు ఎక్కడి నుంచో ఒక సన్యాసి వచ్చాడు. వారం తిరగకుండానే ఆ సన్యాసి గొప్ప మహిమలు కలవాడని ఊళ్ళో అందరికీ నమ్మకం కుదిరింది. ఆ కారణంగా ఆయనను వాళ్ళు రోజుకొకరింట భిక్షకు ఆహ్వానించసాగారు. ఇది చూసిన సిద్ధయ్య భార్యతో, ఊళ్ళో ఒక పూట తిండి గడవని వెధవలందరూ ఆ సన్యాసికి ఘనంగా భోజనాలు పెడుతున్నారు. నేను ఊరు పరగణ అంతకు పేరు మోసిన వాణ్ణి. నేను ఆ సన్యాసిని ఈ మధ్యాహ్నం మన ఇంటికి భోజనానికి పిలుస్తున్నాను. నువ్వు మరవక నీకు తెలిసిన పిండి వంటలన్నీ తయారు చెయ్యి అని చెప్పాడు.
ఆ వెంటనే సిద్ధయ్య సన్యాసి దగ్గరికి వెళ్ళి, నేనంటే ఊళ్ళో అందరికీ తగని భయం. ఆ సంగతి ఈసరికి నీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్యాహ్నం నా ఇంటికి భోజనానికి రా అన్నాడు. అక్కడున్న వాళ్లలో ఒకళ్ళిద్దరు ధైర్యం చేసి, ఆ చెప్పేదేదో కాస్త మర్యాదగా చెప్పరాదా సిద్ధయ్య అన్నారు. అయితే సన్యాసి వాళ్లతో, అందరూ నా దృష్టిలో సమానులు. నాకు ఎలా పిలిచినా ఎవరు పిలిచినా ముఖ్యం కాదు. నన్ను పిలిచిన వారింటికి తప్పకుండా భిక్షకు వెళతాను అన్నాడు. ఆహా, ఈ మతిమాలిన వెధవలకు బాగా చెప్పావు అని సిద్ధయ్య సన్యాసిని మెచ్చుకుని, నాకు ఏ పనైనా అనుకున్న వేళకు జరిగిపోవలసిందే, అందువల్ల సరిగ్గా పన్నెండు గంటలకు మా ఇంటికి రావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. సిద్ధయ్య చెప్పిన వేళకు సన్యాసి బయలుదేరబోతూ ఉండగా పాము కరిచిన వ్యక్తిని ఒకణ్ణి అతని బంధువులు మోసుకువచ్చి ఆయన పాదాల ముందు పడవేసి మంత్రం వెయ్యమన్నారు. సన్యాసి వాళ్లతో, మంచి మనసుతో అందరికీ శుభం కోరుకోవడమే మంత్రం అని సంచిలో నుంచి విభూతి తీసి పాము కాటు తిన్నవాడి నుదుట పెట్టాడు. కొంతసేపటికి అతను నిద్ర నుంచి లేచిన వాడిలా లేచి కూర్చున్నాడు. ఇది ముగిసి సన్యాసి సిద్ధయ్య ఇంటికి చేరుకునేసరికి పన్నెండు దాటింది. సిద్ధయ్య ఆయన కేసి పళ్ళు కొరుకుతూ చూసి, నాకు ఏ పనైనా అనుకున్న వేళకు జరిగిపోవలసిందే అని ముందే హెచ్చరించాను. నేను పన్నెండు గంటలకు భోజనం చేసేశాను. ఇప్పుడు పన్నెండున్నర, ఇక వెళ్ళు అన్నాడు. అతిథి నారాయణునితో సమానం. భోజనానికి పిలిచిన అతిథి రాకుండా భోజనం చేయటం గృహస్థు చేయకూడని పని. జరిగిందేదో జరిగింది, అతిథిని పొమ్మని మరింత పాపం కట్టుకోకు అన్నాడు సన్యాసి. ఇది విని రెచ్చిపోయిన సిద్ధయ్య, నాకే నీతులు చెబుతావా అంటూ సన్యాసి చెంప మీద గట్టిగా కొట్టాడు. ఇది చూసిన వాళ్ళు కోపం పట్టలేక మోకొమ్మడిగా పోయి సిద్ధయ్యను కొట్టబోయారు. అయితే సన్యాసి వాళ్ళ నాగమని, మనిషికి పొగరబోతుతనం ఉండకూడదు, ఇతడికి ఆ భగవంతుడే బుద్ధి చెబుతాడు, నా మీది గౌరవంతో అతన్ని వదిలేయండి అన్నాడు. సరిగ్గా సన్యాసిని కొట్టిన ఆరు నెలలకు సిద్ధయ్య కుడి అరచేతిలో చిన్న పొక్కులేచి క్రమంగా పెద్దదై భరించలేనంత బాధగా తయారైంది. పరీక్షించిన వైద్యులు అది రాచపుండని తేల్చారు. సిద్ధయ్య ఎన్ని వైద్యాలు చేయించినా పుండు మానలేదు. చివరకు వైద్యులు శస్త్రచికిత్స చేసి చెయ్యి తీసేయకపోతే మరెన్నాళ్ళో బతకవని సిద్ధయ్యకు చెప్పారు. ఇప్పుడు సిద్ధయ్యలో చావు భయం కొద్దీ కాస్త పశ్చాత్తాపం రేకెత్తింది. సన్యాసిని కొట్టినందువల్లే తనకి దుర్గతి ప్రాప్తించిందని అతను గ్రహించాడు. అయితే ఇంతకాలంగా ఊరంతను హడలెత్తించిన తను శస్త్రచికిత్స చేయించుకుని మొండి చేత్తో తిరుగుతూ ఉంటే అందరూ హేళన చేస్తారని అతనికి బాధ కలిగింది. ఈ స్థితిలో సన్యాసి మరొకసారి ఆ ఊరు వచ్చిన సిద్ధయ్యను పలకరించి వాకపు చేశాడు. వాడి దీనస్థితి తెలుసుకుని ఒంటరిగా వాణ్ణి చూడబోయి ఎంతో జాలిగా దయగా, సిద్ధయ్య, ఎలా ఉన్నావు అని అడిగాడు. సిద్ధయ్య ఒక్కసారి భోరుమని, స్వామి, ఇలా ఉన్నాను, మీరో దేవుడో నన్ను కఠినంగా శిక్షించారు అంటూ సన్యాసి పాదాల మీద పడ్డాడు. సన్యాసి అతన్ని లేవనెత్తి, నాయనా, నీలో పశ్చాత్తాపం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరో కాదు, నీ పొగరబోతుతనమే నిన్ను శిక్షించింది. ఏది ఆ చెయ్యి చాచు అని అతని చేతిలో ఇంత విభూతి చల్లాడు. మరుక్షణం అతని అరచేతిలో ఉన్న రాచపుండు మటుమాయమయ్యింది. సన్యాసి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరి ఎటో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సిద్ధయ్య పూర్తిగా మారిపోయాడు. క్రమంగా ఆ ఊరిలోనే కాక చుట్టుపట్ల కూడా వాడి వంటి సౌమ్యుడు, దయాగుణం కలవాడు లేడని పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. టర్కీ janapadakatha నిర్భయురాలు. పూర్వం టర్కీ దేశంలో అమీర్ అనే పేదవాడు ఉండేవాడు. కొంతకాలం క్రితం అతని భార్య చనిపోయింది. అతనికి సల్మా అనే కూతురున్నది. ఎదిగి పెళ్ళీడుకొచ్చిన సల్మాని చూసి వృద్ధాప్యంలో పడ్డ అమీర్ చాలా విచారపడుతూ ఉండేవాడు. జీవితమంతా కష్టపడి కూడా అతడు ఎర్రని ఏగాని వెనకేయలేకపోయాడు. ఈ పరిస్థితిలో కూతురు పెళ్లి చేయడం ఎలా? ఇది అతడి విచారానికి కారణం. సల్మాకు చిన్నప్పటి నుంచి దయ్యాలు భూతాలు గురించిన కథలు వినటం మహాసరదా. అలా విని విని ఆమె భయం అంటే ఏమిటో తెలియని దానిలా మారిపోయింది. ఒకసారి అమీర్ ఇంట్లో చిన్న విందు జరిగింది. ఆ రాత్రి విందుకు అమీర్ బాల్య స్నేహితుడు అహమ్మద్ కూడా వచ్చాడు. ఆయన తోళ్ల వ్యాపారంలో బాగా సంపాదించాడు. విందు అర్ధరాత్రి వరకు సాగింది. ఇంతలో దుకాణం నుంచి కొని తెచ్చిన తేనె రొట్టెలు అయిపోయాయి. అహ్మద్ ఇంకా కావాలని అడగటంతో అమీర్ కూతురు సల్మాను పిలిచి, అమ్మా, నువ్వు వెళ్ళి దాదా దుకాణం నుంచి నాలుగు తేనె రొట్టెలు తీసుకురా అన్నాడు. అహ్మద్ ఇది విని ఆశ్చర్యపోతూ, దాదా దుకాణం శ్మశానం అవతల ఉంది. ఈ అర్ధరాత్రి సమయంలో శ్మశానంలో నుంచి వెళ్ళటానికి సల్మాకు భయం వేయదా అని అడిగాడు. ఓహో, సల్మా ప్రపంచంలో దేనికి భయపడదు అన్నాడు అమీర్ సగర్వంగా. సల్మా దాదా దుకాణం నుంచి తేనె రొట్టెలు తీసుకొచ్చింది. అప్పుడు అహ్మద్ అమీర్తో, రేపు అమావాస్య, రేపు అర్ధరాత్రి నీ కూతురు శ్మశానంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఒక కపాలం తీసుకురాగలదా అని అడిగాడు. ఒకటేం కర్మ, అక్కడ దొరికిన కపాలాలన్నీ తెమ్మన్నా తెస్తుంది. ఏం పందెం కాస్తావా, వంద బంగారు కాసులు అన్నాడు అమీర్ నవ్వుతూ. పందానికి అంగీకరించాడు అహ్మద్. తెల్లవారాక అతను ఖాన్ అనే ముసలివాడికి డబ్బాశ చూపించి ఆ రాత్రి శ్మశానంలో ఏం చేయాలో వాడికి చెప్పి అర్ధరాత్రి అవుతూనే అమీర్ ఇంటికి వచ్చి సల్మాతో శ్మశానానికి పోయి కపాలం ఒకటి తెమ్మన్నాడు. సల్మా తండ్రి అమీర్ అనుమతి తీసుకుని శ్మశానానికి వెళ్ళింది. అక్కడ అహ్మద్ వేసిన పథకం ప్రకారం ఒక గోరి వెనక గొయ్యిలో ముసలి ఖాన్ రహస్యంగా దాక్కున్నాడు. సల్మా చీకట్లో వెతికి ఒక కపాలం తీసుకుంది. వెంటనే ఖాన్ కీచుగొంతుతో, ఏయ్ పిల్లా, ఆ కపాలం మా అమ్మది, దాన్ని ముట్టుకోకు అన్నాడు. సల్మా దాన్ని వదిలేసి మరొక కపాలాన్ని తీసుకుంది. ఖాన్ గోరీ వెనక గొయ్యిలో నుంచి మరింత కీచుగొంతుతో, ఏయ్, అది మా నాన్న కపాలం, ముట్టకు అన్నాడు. ఇది విని సల్మా కపాలాన్ని కింద పడవేసి కోపంగా గోరీ వెనక్కు వెళ్ళింది. ఆ చీకట్లో గొయ్యిలో దాగి ఉన్న ఖాన్ బట్టతల ఆమెకు కపాలంలా కనిపించింది. అయితే అది అటూ ఇటూ ఊగుతూ ఉండటం ఆమె గమనించింది. సల్మా గట్టిగా పళ్ళు కొరుకుతూ, ఒరే బట్టతల సైతాన్, ఇక నోర్ముయ్యి, మళ్ళీ నోరెత్తావో బండరాయితో చితక్కొట్టి నీ కపాలాన్నే తీసుకుపోతాను అంటూ ఖాన్ తల మీద నాలుగైదు సార్లు బలంగా తన్నింది. ఆ దెబ్బలతో ఖాన్ దెమ్మ తిరిగి గోతిలోనే స్పృహ కోల్పోయాడు. సల్మా అక్కడ దొరికిన మరొక కపాలాన్ని తీసుకుని ఇంటికి తిరిగొచ్చింది. ఓడిపోయిన అహ్మద్ పందెం ప్రకారం అమీర్కు వంద బంగారు కాసులు ఇచ్చుకున్నాడు. ఆనాటి నుంచి నిర్భయానికి మారుపేరుగా సల్మాను ఆ గ్రామంలో చెప్పుకోసాగారు. సల్మా ఉండే గ్రామానికి పక్కన ఉన్న ఒక గ్రామంలో సులేమాన్ అనే ఒక ధనవంతుడైన యువకుడు ఉండేవాడు. అతడు ధనికుడే కాక మంచి అందగాడు. అయినా అతడికి పిల్లనివ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అంతేగాక అతని ఇంట్లో పనికి కుదిరిన నౌకర్లు వారం తిరగకుండానే పారిపోయేవాళ్ళు. ఇందుకు కారణం చనిపోయిన అతని తల్లి భూత రూపంలో ఇంట తిరుగుతూ ఉండటం. సల్మా ధైర్య సాహసాల గురించి విన్న సులేమాన్ ఆమెకు పెద్ద జీతం ఆశ చూపి తన ఇంట్లో పనికి కుదుర్చుకున్నాడు. సల్మా సులేమాన్కు భోజనం వడ్డించినప్పుడల్లా పక్కన మరొక పళ్ళెంలో కూడా భోజనం వడ్డించి సులేమాన్ తల్లి భూతంతో, పెద్దమ్మ, కూరలు అవి బావున్నాయి, తృప్తిగా తిను అంటూ మంచి మాటలతో భూతం ఆదరణను సంపాదించుకుంది. ఒకనాడు సులేమాన్ వ్యాపారం పని మీద పట్నం వెళ్ళాడు. రాత్రివేళ సల్మా ఇంటి పనులు చేసుకుంటూ ఉండగా తల్లి భూతం ఆమెకు కనిపించి, ఏమే అమ్మాయి, నన్ను చూస్తే నీకు భయం కలగడం లేదా అని అడిగింది. సల్మా తాపీగా, భయమా? నాకేనాడు భయం అంటే ఏమిటో తెలియదు పెద్దమ్మా, పైగా మీరు చాలా మంచివారు అన్నది. ఆ జవాబుకు తల్లిభూతం చిన్నగా నవ్వుకుని, నీ నిర్భీతి అందచందాలు నాకు తృప్తి కలిగించినాయి. అయితే వీటికి తోడుగా ఎంతో సంపన్నుడైన నా కొడుకు ఇంటి యజమానురాలిగా మంచి తెలివితేటలు కూడా కావాలి. అవి నీలో ఏ పాటి ఉన్నాయో నాకు తెలియడం లేదు అన్నది. ఆ మాటలకు సల్మా తల వంచుకుని ముసిముసిగా నవ్వుకుంది. తల్లిభూతం ఒక క్షణం ఆగి, ఈ ఇంటి దిగువన ఒక నేల మాళిక ఉన్నది. అర్ధరాత్రి చీకట్లో నువ్వు నా వెంట అక్కడికి రాగలవా అని అడిగింది. అదెంత పెద్దమ్మా అంది సల్మా తొణక్కుండా.
తల్లి భూతం ముందుండి దారి తీసింది. సల్మా భూతం నుంచి వచ్చే వెలుగులో దాని వెనకనే నడవసాగింది. భూతం ఆమెను ఒక గదిలో ఉన్న మెట్ల మీద నుంచి కిందికి తీసుకుపోయింది. అక్కడ కొన్ని ఇటుకరాళ్లు చిందరవందరగా పడి ఉన్నాయి. భూతం సల్మాతో ఆ ఇటుకరాళ్లను పక్కకు లాగమన్నది. సల్మా అలాగే చేసింది. అక్కడ ఉన్న ఒక గుంటలో రెండు రాగి బిందెలున్నాయి. అందులో ఒకటి పెద్దది, రెండవది చిన్నది. రెండింటి నిండా అంచుల వరకు బంగారు కాసులు మెరుస్తూ కనిపించినాయి. భూతం ఆ బిందెలను సల్మాకు చూపుతూ, సల్మా, నువ్వు అన్ని విధాలా నాకు నచ్చావు. ఇక ఈ ఇంట నా కొడుక్కు రక్షణగా నేనుండనవసరం లేదు. ఆ పెద్ద బిందె నా కొడుక్కివ్వు, చిన్న బిందె నువ్వు తీసుకో, సరేనా అంటూ మాయమయ్యింది. తెల్లవారి సులేమాన్ పట్నం నుంచి తిరిగి రాగానే సల్మా అతనికి రాత్రి జరిగింది చెప్పి, మీ అమ్మగారు బంగారు కాసులున్న పెద్ద బిందె నన్ను తీసుకుని చిన్న బిందె మీకు ఇవ్వమన్నారు అన్నది. ఆ మాటలు వింటూనే సులేమాన్ సల్మాను ఒకసారి నకసిక పర్యంతం పరీక్షగా చూసి ఆహా అంటూ పెద్దగా నవ్వి, సల్మా, వెయ్యి మాటలెందుకు, నేను నిన్ను పెళ్ళాడదలిచాను. అప్పుడు పెద్ద చిన్న బిందెల నిండు బంగారమంతా మనదే అవుతుంది, ఏమంటావు అన్నాడు. సల్మా సిగ్గుతో తల పక్కకు తిప్పుకుని ఏ జవాబు చెప్పకుండా తన ఇంటికి వెళ్ళి తండ్రి అమీర్తో జరిగినదంతా చెప్పింది. అతను కూతురు అదృష్టానికి పరమానందం చెందాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే చుట్టుపక్కల నూరు గ్రామాల్లో అందరికన్నా సంపన్నుడైన సులేమాన్తో భయమంటే ఎరగని సల్మా వివాహం వైభవంగా జరిగిపోయింది. కథ సమాప్తం. ఇద్దరు మిత్రులు. ఆరుగొలను అనే గ్రామంలో ఉండే ఇరవై ఏళ్ల అప్పన్నకు చాలా విద్యలు తెలుసు. తండ్రి వాడికి కొంత డబ్బిచ్చి, నువ్వు పట్నం వెళ్ళి నీ ప్రతిభతో బాగా డబ్బు సంపాదించి పేరు తెచ్చుకుని తిరిగిరా అని చెప్పాడు. ఇందుకు అప్పన్న సరేనని బయలుదేరి ఒక అడవిదారిలో ఆగి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోసాగాడు. ఆ సమయంలో అక్కడికి వాడి వయసు వాడే ఇంకొకడు వచ్చాడు. మాటల సందర్భంలో వాడి పేరు అబ్దుల్లా అని, తనకులాగే ఎన్నో విద్యలు తెలుసునని, తండ్రి వాడిని తనకులాగే పట్నం పంపుతున్నాడని అప్పన్నకు తెలిసింది. పట్నంలో ఇద్దరూ కలిసే ఉండాలని, ఎన్నడూ విడిపోకూడదని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇద్దరు ఒకరికొకరు అంత బాగా నచ్చారు. వాళ్ళింకా ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉండగా వాళ్ళను ఒక ఆటవికుల బృందం చుట్టుముట్టింది. వాళ్ళ నాయకుడు ముందుకు వచ్చి, మేము నరబలి కోసం వెతుకుతున్నాం, మీ ఇద్దరిలో ఒక్కరు చాలు మాకు, కాబట్టి మీ ఇద్దరూ మాట్లాడుకుని ఎవరు మాతో వస్తారో నిర్ణయించుకోండి, లేదా మేము ఇద్దరినీ తీసుకుపోతాం అన్నాడు. అప్పన్న అబ్దుల్లా మాట్లాడుకున్నారు. ఇద్దరికీ దేవుడంటే ఎంతో భక్తి ఉంది. ఇద్దరికీ మంచితనం మీద గట్టి నమ్మకముంది. ఇలాంటి ప్రమాద సమయంలో నిన్ను విడిచి వెళ్ళిపోతే నా దేవుడు నన్ను క్షమించడు. అన్నింటికీ ఆయనపై భారం వేసి నేను వీళ్ల వెంట వెళ్ళిపోతాను, లేకుంటే ఇద్దరం ప్రమాదంలో చిక్కుకుంటాం అన్నాడు అప్పన్న.
నేను స్వార్థపరుడినైతే నా దేవుడు నన్ను క్షమించడు. నేనే వీళ్లతో వెళతాను, నువ్వు పట్నం వెళ్ళు అన్నాడు అబ్దుల్లా. ఇలా ఎంతకు వాళ్ళ వాదులాట తెగకపోయేసరికి ఏమిటి ఆలస్యం అంటూ ఆటవిక నాయకుడు విసుక్కున్నాడు. నేను మీతో వస్తాను, అందుకు ఇతన్ని ఒప్పించు అన్నాడు అబ్దుల్లా. నేనే మీతో వస్తాను, అందుకు ఇతన్ని ఒప్పించు అన్నాడు అప్పన్న. నాయకుడు ఆశ్చర్యపోయాడు. నరబలి కోసం వాళ్ళు పోటీలు పడతారని వాడు అనుకోలేదు. వాడు సంతోషంగా, మీ వంటి వాళ్ళు మాకు దొరకరు, వచ్చే పున్నమికి మీలో ఒకణ్ణి బలి ఇస్తాం, ఆ తర్వాత ఆరు నెలలకు రెండో వాణ్ణి బలి ఇస్తాం, మా దేవత ఎంతో సంతోషించి మాకు మేలు చేస్తుంది అంటూ వాళ్లను తన నివాసానికి తీసుకువెళ్ళాడు. మనిషిని మనిషి బలి ఇస్తే దేవత సంతోషిస్తుందా అన్నాడు అబ్దుల్లా ఆటవిక నాయకుడి నివాసానికి చేరుకున్నాక. అది వాళ్ళ అజ్ఞానం అన్నాడు అప్పన్న. మర్నాడు ఆటవికుల నాయకుడు తమ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు వాడితో, పున్నమికి ఇంకా పది రోజుల వ్యవధి ఉంది, ఈలోగా మా వల్ల మీరు ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు, మీకు తెలియని విషయాలెన్నో మాకు తెలుసు, అవన్నీ నేర్చుకోండి అన్నారు. నాయకుడు ఒప్పుకున్నాడు. ముందుగా వాళ్ళు ఆటవికులకు నాగరికుల పద్ధతిలో వంటలు చేయటం నేర్పారు. రెండు రోజుల్లోనే ఆటవికులు ఆ రుచికి పరమానందం చెంది, ఇంతకాలంగా తిండి తింటున్నాం గాని ఇలాంటి తిండి తినలేదు అన్నారు. అప్పన్న అబ్దుల్లా వాళ్లకు పురాణాలలో నుంచి రకరకాల నీతి కథలు చెప్పారు. అన్ని కథలు కూడా మనిషిలో మంచిని పెంచి స్వార్థాన్ని నశింపచేయటానికి ప్రోత్సహించేవే. ఈ మిత్రుల మంచితనం వినిపించిన నీతి కథల కారణంగా ఆటవికుల్లో ఒక యువతి అప్పన్నను మరొక యువతి అబ్దుల్లాను ప్రేమించారు. వాళ్ళు రహస్యంగా వాళ్లను కలుసుకుని, నిన్ను నేను రహస్య మార్గంలో ఇక్కడి నుంచి తప్పిస్తాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఇద్దరు విడివిడిగా వాళ్ళిద్దరికీ చెప్పారు. మిత్రుణ్ణి వదిలి ఒక్కడూ పారిపోవటానికి అప్పన్న అబ్దుల్లా కూడా నిరాకరించారు. అంతేకాక వాళ్ళు ఆటవిక నాయకుడికి ఫిర్యాదు కూడా చేశారు. నాయకుడు తన వాళ్లను మందలించి అప్పన్న అబ్దుల్లా నిజాయితీని మెచ్చుకుని, మీ మాటల వల్ల నాకు నాగరికుల పద్ధతులు చాలా తెలిసాయి, నరబలి చేయడం తప్పనిపిస్తున్నది, కానీ దేవత ఆగ్రహిస్తే మా జాతి సర్వనాశనమైపోతుందని భయంగా ఉంది అన్నాడు. అప్పుడు అబ్దుల్లా వాడితో, నరబలిని ఏ దేవత మెచ్చుకోదు, నరబలిని విడిచిపెడితే మీరు నాగరికులై సుఖపడతారు అన్నాడు. నరబలి చేయకపోతే దేవతకు కోపం రాదని రుజువు కావాలి అని ఆటవికుల నాయకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పన్న అబ్దుల్లా బాగా ఆలోచించి ఒక పథకం తయారు చేశారు. మర్నాడు తమ వద్దకు వచ్చిన ఆటవిక నాయకుడితో అప్పన్న, పున్నమి నాడు దేవతకు నన్ను బలి ఇవ్వు, అందుకు నా మిత్రుడు అబ్దుల్లా మంత్రం వేసిన కత్తి ఇస్తాడు. దేవతకు బలి ఇష్టమైతే నేను చావడం జరుగుతుంది, లేదా నీ కత్తి నన్ను చంపనని మొరాయిస్తుంది అన్నాడు. ఇది నాయకుడికి విడ్డూరం అనిపించింది. కత్తి చంపనని మొరాయిస్తే దేవతకు నరబలి ఇష్టం లేదని నమ్మడానికి సిద్ధపడ్డాడు.
ఈలోగా అబ్దుల్లా నాయకుడిని అడిగి ఒక కత్తి తీసుకుని మంత్రాల పేరుతో దానికి తన వద్దనున్న అయస్కాంతాన్ని పామి పామి చివరకు దాన్ని అయస్కాంతంగా మార్చాడు. ఇదే విధంగా ఒక ఇనప తీగను కూడా అయస్కాంతంతో పామి పామి అయస్కాంతంగా మార్చి అప్పన్న మెడలో కట్టాడు. ముందుగా చాలాసార్లు ప్రయోగాలు చేసి చూసి బలి ఖడ్గం అప్పన్న మెడ దగ్గరకు రాగానే వికర్షణకు లోనై వెనక్కు నెట్టబడుతున్నదని ధృవపరుచుకున్నాడు. అయస్కాంతానికి ఉత్తర దక్షిణ ధృవాలుంటాయి. సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, భిన్న ధృవాలు ఆకర్షణకు లోనవుతాయి. ఈ సూత్రాన్ని ఉపయోగించుకుని అబ్దుల్లా బలి ఖడ్గాన్ని అప్పన్న మెడలో తీగను తయారు చేశాడు. పున్నమి రానే వచ్చింది. అప్పన్న బలికి సిద్ధమయ్యాడు. అంతా మిత్రులు అనుకున్నట్టే జరిగింది. ఆటవిక నాయకుడు బలివ్వడానికి కత్తిని ఎత్తి అప్పన్న మెడదాకా తెచ్చేసరికి దాన్నెవరో వెనక్కు తోసేస్తున్నట్లు అనిపించింది. ఇలా రెండు మూడు సార్లు జరిగాక నాయకుడు కత్తిని అవతల పారేసి అప్పన్నను బలిపీఠం మీద నుంచి లేపి మిత్రులిద్దరి కాళ్ల మీద పడి, మీరు నిజంగా మహా గొప్పవారు, దేవత అభిప్రాయం మాకు తెలిసేలా చేశారు. కానీ మేము నాగరికులం మధ్యకు వచ్చి బ్రతకాలంటే మా దగ్గర డబ్బు లేదు. మీరు మాకు ఒక ఉపకారం చేయాలి. ఇక్కడికి దగ్గరలో ఒక కొండ గుహ ఉంది. అందులో కొండ రాక్షసుడు ఉంటున్నాడు అంటారు. వాణ్ణి మేమెప్పుడూ చూడలేదు. కానీ గుహలోకి వెళ్ళిన వాళ్ళెవ్వరూ తిరిగి రాలేదు. ఆ కొండ రాక్షసుడి దగ్గర బోలెడు డబ్బుందిట, అది తెచ్చి మాకివ్వండి అని కోరాడు. ఇందుకు మిత్రులిద్దరూ సమ్మతించారు. అయితే కొండ గుహలోకి వెళ్ళటానికి నేనంటే నేనని పోటీపడి చివరకు ఇద్దరూ కలిసి వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. ఆటవిక నాయకుడు వాళ్లను కొండ గుహ వద్దకు తీసుకువెళ్ళాడు. లోపలికి తొంగి చూస్తే చిమ్మ చీకటిగా ఉంది. మిత్రులిద్దరూ ధైర్యంగా లోపలికి ప్రవేశించారు. తడుముకుంటూ కొంత ముందుకు వెళ్ళాక వాళ్ళ కళ్ల ముందు జిగేల్మనే వెలుతురు కనిపించి మరుక్షణం ఒక అందమైన యువతి కంటపడింది. ఆమె అప్పన్నతో, నీ అంత అందగాడిని నేనెక్కడా చూడలేదు. నన్ను చూసిన వాడు నన్ను పెళ్లి చేసుకుంటే తప్ప బతకడు. కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం అన్నది. మరి నా మిత్రుడి సంగతేమిటి అన్నాడు అప్పన్న. ఆ యువతి నవ్వింది. అప్పన్న చూస్తూ ఉండగానే అబ్దుల్లా బూడిదగా మారిపోయాడు. అప్పన్న మిత్రుడి బూడిద పక్కనే కూర్చుని, నేను నిన్ను పెళ్లి చేసుకోను, నన్ను కూడా బూడిద చెయ్యి అన్నాడా యువతితో. నీకు ఆశ చూపి మీ ఇద్దరినీ విడదీద్దామనుకున్నాను, నా వల్ల కాలేదు. మీ స్నేహం చాలా గొప్పది. అబ్దుల్లా కొద్ది క్షణాల్లో పునర్జీవితుడవుతాడు. ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది అని మాయమైందా యువతి. కాసేపట్లో బూడిద కుప్ప అబ్దుల్లాగా మారిపోయింది. వాడు అప్పన్న ద్వారా జరిగింది విని, దేవుణ్ణి నమ్మిన వాడికి ఎవ్వరూ హాని చేయలేరు అన్నాడు. ఇద్దరూ ముందుకు వెళ్ళారు. కొంత దూరం పోయేసరికి వాళ్లకు సన్నగా పొడుగ్గా ఉన్న మనిషి ఒకడు కనపడి కీచుగా నవ్వుతూ, మంచి పాట పాడి నన్ను మెప్పిస్తే నాకు నచ్చిన వాడికి నిధి చూపిస్తా, నచ్చని వాడి పని అంతటితో సరి అన్నాడు.
మిత్రులిద్దరూ గొంతెత్తి శ్రావ్యంగా పాడారు. సన్నపాటివాడు పాట వింటూ ఉత్సాహంతో నాట్యం చేశాడు. పాట ముగేగానే అప్పన్న విరుచుకుని వెనక్కు పడిపోయాడు. అబ్దుల్లా ఇది చూసి గుండెలు బాదుకుంటూ, నా మిత్రుడు లేకుండా నేను బతకలేను, వీడు బతికే ఉపాయం చెప్పు అన్నాడు. సన్నపాటివాడు జవాబు చెప్పకుండా అబ్దుల్లా భుజం పట్టుకుని ముందుకు తీసుకుపోయాడు. అక్కడ వాళ్లకు ఒక పెద్ద భవనం కనిపించింది. ఆ భవనంలో ఎక్కడ చూసినా నవరత్నాలు, వజ్రవైఢూర్యాలు, వెండి బంగారు కాసులు. అబ్దుల్లా కళ్ళు చెదిరిపోయాయి. ఇదంతా నీ సొంతమైపోతుంది. ఒకవేళ మిత్రుడు బతకాలనుకుంటే ఇదంతా వెంటనే మాయమైపోతుంది. బాగా ఆలోచించుకుని నిధి కావాలో మిత్రుడు కావాలో తేల్చుకో అన్నాడు సన్నపాటివాడు. అబ్దుల్లా క్షణం కూడా ఆలోచించకుండానే నాకు నా మిత్రుడే కావాలి అన్నాడు. అంతే, అక్కడున్న భవనం సన్నపాటివాడు కూడా మాయమై అబ్దుల్లా పక్కన అప్పన్న కనిపించాడు. జరిగిందంతా విని అప్పన్న, దేవుణ్ణి నమ్ముకున్న వాడికి ఎప్పుడూ ఎవ్వరూ హాని చేయలేరు అని ఇంకోసారి రుజువయ్యింది అన్నాడు. ఇంకా ఎలాంటి వింతలు ఎదురవుతాయోనని ఊహించుకుంటూ మిత్రులిద్దరూ ముందుకు వెళ్ళారు. కొంచెం దూరం నడిచేసరికి వాళ్లకు పర్వతాకారుడైన రాక్షసుడు ఒకడు కనిపించి పెద్దగా నవ్వి, మీ స్నేహం చాలా గొప్పది. మీలో ఒకడు ప్రేమకు లొంగలేదు, ఇంకొకడు డబ్బుకు లొంగలేదు. ఎంత ఆలోచించినా మీ ఇద్దరిలో ఎవరు గొప్ప అన్నది తేలటం లేదు. ఇద్దరు బాగా ఆలోచించుకుని సకారణంగా మీ ఇద్దరిలో గొప్పవాడెవడో నాకు చెప్పాలి అన్నాడు. ఎవరు నువ్వు? మా ఇద్దరిలో గొప్పవాడెవడో తెలుసుకోవడం వల్ల నీకు కలిగే ప్రయోజనం ఏమిటి అని అడిగాడు అప్పన్న. నన్ను కొండ రాక్షసుడు అంటారు. ఈ గుహ నా సొత్తు. మీలో గొప్పవాడెవడో తేలితే వాడికి ఇక్కడుండే త్రిలోక సుందరి లాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేసి భవనంలో ఉన్న డబ్బంతా కట్నంగా ఇస్తాను. రెండో వాణ్ణి ప్రాణంతో ఉండగా కాల్చుకు తినేసి పాతాళానికి వెళ్ళిపోతాను అన్నాడు రాక్షసుడు. మిత్రులిద్దరూ కొంచెం దూరంగా పోయి మాట్లాడుకున్నారు. వాళ్ళు తమలో తాము, మనమింతవరకు సామదానాలకు లొంగలేదు, ఇప్పుడు వీడు భేదోపాయం పన్నాడు, మన స్నేహం దీనికి లొంగకూడదు అనుకుని రాక్షసుడితో, ఈ ప్రపంచంలో అందరూ సామాన్యులే, మేమిద్దరం కూడా సామాన్యులమే. గొప్పవాడొక్కడే ఉన్నాడు, ఆయన దేవుడు. ఆ దేవుడి ఆజ్ఞ ప్రకారం ఈ గుహలోని అమ్మాయిని ఆటవికుల నాయకుడికిచ్చి పెళ్లి చెయ్యి. ఇక్కడున్న సంపదనంతా అతనికి కట్నంగా ఇవ్వు. మమ్మల్ని ఇద్దరినీ మేము చేరాలనుకుంటున్న పట్నం పొలిమేరల్లో చేర్చు అని ఏకకంఠంతో అన్నారు. అంతే, మిత్రులిద్దరి కళ్ళు జిగేల్మన్నాయి. ఏం జరిగిందో వాళ్లకు తెలియదు, కానీ కళ్ళు నులుముకొని చూసేసరికి వాళ్ళు కోరిన విధంగానే పట్నం పొలిమేరలో ఉన్నారు.
ఆటవికులకు మేలు జరిగి ఉంటుందని మిత్రులిద్దరూ అనుకున్నారు. ఇక మీదట ప్రపంచంలో ఏ శక్తి తమను విడదీయకూడదని, ఆ విధంగా దేవుణ్ణి ప్రార్థించాలని అనుకుంటూ ఆనందంగా ముందడుగు వేశారు. వాళ్ళలా కొంత దూరం వెళ్ళేసరికి బాటకు ఒక ప్రక్కగా గుడి, మరో పక్కగా మసీదు కనిపించాయి. అప్పుడు ఇద్దరూ కూడా అమ్మయ్య, దైవ ప్రార్థన చేసుకునే అవకాశం వచ్చింది అనుకుని సంతోషించారు. అప్పన్న గుడివైపు నడిచాడు, అబ్దుల్లా మసీదు వైపు నడిచాడు. ఇద్దరూ కూడా నాలుగడుగులు వేసి వెనక్కు తిరిగి ఒకేసారి, అయ్యో మనం విడిపోయామేమిటి అన్నారు. అయ్యో, వీళ్ళు ఎంతో మంచివాళ్ళు, వీళ్లలో స్వార్థం ఏ కోశానా లేదు, వీళ్ల స్నేహం ఎన్నో అగ్ని పరీక్షలకు తట్టుకుని నిలబడింది. తమ స్నేహం మరింత బలపడాలని నన్ను ప్రార్థించాలనుకున్నారు. కానీ ఇప్పుడు నా పేరు చెప్పి వీళ్ళు విడిపోయారు అని దేవుడు ఆ ఇద్దరిని చూసి బాధపడ్డాడు. కథ సమాప్తం.